మేడం, మీ experience RK driving school.
Good morning అండి. నా పేరు నిర్మలాదేవి. ఫస్ట్ మా హస్బెండ్ వాకింగ్‌కని గ్రౌండ్‌కెళ్తూ అక్కడ Rk Driving school madam అందరికీ నేర్పించడం చూసారు. అక్కడ 2, 3 డేస్‌లోనే లేడీస్ బండి నడుపుతున్నారు. నువ్వు ఇంత భయపడుతున్నావు. 2 ఇయర్స్ నుంచి బండి కొన్నావు గానీ నడపట్లేదని చెప్పి ఒక్కసారి వెళ్ళి చూద్దామని చెప్పి తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి. తీసుకొచ్చిన తర్వాత ప్రియాంక మేడం చాలా బాగా ఇన్‌స్ట్రక్షన్స్ చెప్పారు. నాకసలు రాదు లైఫ్‌లోనే, ఇంక నేను బండి నడపలేను అని అనుకున్నాను నేను. కానీ సెకండ్ డేనే నేను బండి నడపగలిగాను. చాలా బాగా గైడెన్స్ ఇస్తారు మేడం. పక్కనే ఉండి ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తూ ఎలా నడుపుతున్నారు ఏంటి అన్నీ అబ్జర్వ్ చేస్తూ, అలా కాదు ఇలా, ఇలా చేయండి, టర్నింగ్స్ ఇలా తిప్పండి, ఇలా మంచిగా గైడెన్స్ ఇస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను నడపలేను, నేను నా వల్ల కాదు అనుకున్న దాన్ని నేను 5 డేస్‌కే నేను బండి నడిపేస్తున్నాను ఇప్పుడు. I am very happy.
ఈ స్కూటీ 6th day కదా మేడం ఇది?
ఆ! సిక్స్త్ డే అండి. 5 Days వాళ్ళ మేడం వాళ్ళ బైక్స్ మీద నేర్పించారు.
6th.
సిక్స్త్ డే నుంచి నేను నా బైక్ నేను నడపగలుగుతున్నాను.
కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు? సైకిల్ రాని వాళ్ళకి, కొంచెం పెద్ద వాళ్ళకి.
నాకు కూడా అసలు సైకిల్ కూడా రాదు. అలాంటి నేనే 5 డేస్‌కి బండి నడుపుతున్నాను. డెఫినెట్‌గా ఎవరైనా సరే 1 వీక్‌లో నేర్పిస్తారు. చాలా బాగా గైడెన్స్ ఇస్తున్నారు. Rk Driving school. అందరూ ఒకసారి స్కూటీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు వచ్చి డెఫినెట్‌గా జాయిన్ అవ్వండి. Thank you.
మీరు డ్రైవ్ చేసి చూపించండి. మీరు స్టాండ్ తీయండి. Hi friends, RK driving school Guntur. చూడండి, మీకు ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, సైకిల్ రాని వాళ్ళు ఆల్మోస్ట్ గ్రౌండ్కి వచ్చి నేర్చుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. బేసిక్స్లో చాలా ఫాస్ట్గా, అంటే 10 రోజుల్లో మనకి రోడ్ మీద వచ్చేది ఇక్కడ 5 రోజుల్లోనే గ్రౌండ్ అనేటప్పటికి ఫ్రీగా నేర్చుకుంటారు. మన దగ్గర చాలా ఫ్రీగా ఉంటుంది, ప్లేస్ అనేది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి అందరూ ప్రాక్టీస్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ కూడా కొంచెం వెహికల్స్ కానీ వాకింగ్ చేసేవాళ్ళు కానీ అందరు తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు వాళ్ళని ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీకు ఈజీగా వచ్చేసేసిద్ది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వడమే కాకుండా కొత్తగా మన వీడియో చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. రాని వాళ్ళు ఎవరైనా మీ కొలీగ్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ చుట్టాల్లో కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మా దగ్గర సైకిల్ రాని వాళ్ళకి కూడా ఫాస్ట్గా వస్తుంది అనమాట. డ్రైవింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఎలా చేస్తే ఇన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్, 7 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌తో వాళ్ళకి ఎంతోమందిని చూసి చూసి వాళ్ళ ఇబ్బందులు అవన్నీ మేము చూస్తూ ఉంటాం కాబట్టి ఎవరికి ఎలా చెప్తే ఏ బాడీ బట్టి కూడా వాళ్ళ వెయిట్‌ని బట్టి ఎలా చెప్పాలి, ఏంటి, సన్నగున్న వాళ్ళైతే ఎలా చెప్పాలి, వెయిట్ మోయలేని వాళ్ళైతే ఎలా చెప్పాలి, అలా చిన్నపిల్లలకి, హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి, అలా ఎవరికి ఎలా చెప్తే ఫాస్ట్‌గా చేయగలుగుతారు అనేది మేము ఈజీగా చెప్పగలుగుతాము ఇన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ మీద. అందుకనే మా దగ్గర ఏంటంటే డ్రైవింగ్ అనేది చాలా స్పీడ్‌గా ఆల్మోస్ట్ థర్డ్ డే, ఫోర్త్ డేకి 90 మెంబర్స్‌లో 78% అందరికీ వచ్చేస్తది. ఇంకెవరైనా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళకి ఫిఫ్త్ డే, సిక్స్త్ డే ఆ టైంకి గ్రౌండ్ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోతుంది మా దగ్గర. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.